అయ్యా చెప్పండి.
దేవుని నామానికి స్తోత్రాలు, మీ అందరికి వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా మీ అందరినీ ఒక రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత చూసినందుకు చాలా ఆనందంగా ఉంది. దేవుడు ఇప్పటి వరకు అన్ని విషయాల్లో కాచి కాపాడాడు. ముఖ్యంగా మీ మధ్య తీసుకురావడానికి ఎంతో కృప చూపాడు. రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యంగా పెద్దగా నా జీవితంలో చేసిన కార్యం ఏంటంటే, ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడదాము లేదంటే జాబ్ చేసే వాళ్ళకంతా కూడా ఒకే ప్రాబ్లం ఇప్పుడంతా ఏంటంటే, జనరల్గా అంటే మీకు తెలియంది ఏంటంటే అక్కడ అమెరికాలో వర్క్ వీసా అని ఉంటుంది, అది ఒక ఆరు సంవత్సరాలు ఇస్తారు. తర్వాత వచ్చేసే వాళ్ళు వచ్చేస్తారు, లేదంటే అక్కడ ఉండే వాళ్ళు ఉంటారు, వేరే వేరే కార్డ్స్ అని అని చెప్పి చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అందరూ చూసేది గ్రీన్ కార్డు ఉంటే అక్కడ అక్కడ ఉండొచ్చు అన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు చూస్తారు. కానీ మన భారతదేశం నుంచి గ్రీన్ కార్డు రావాలంటే ఈ సంవత్సరమే నేను చూసిన న్యూస్ ఏంటంటే ఒక వంద సంవత్సరాలు పట్టిద్ది మనకి గ్రీన్ కార్డు వచ్చేసరికి అని చెప్పేసి. వంద సంవత్సరాలు పట్టిద్దంట. వంద సంవత్సరాలు వంద సంవత్సరాల కన్నా పెంచి పట్టిద్ది అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అలా పట్టిద్ది అని చెప్పి అన్నారు. ఇంకా నేను వెళ్ళిన నాకు వచ్చిన జాబ్ ఏంటంటే అందరిలాగా వెళ్ళి జాబ్ చేయాలి అట్లా వెళ్ళింది కాకుండా అక్కడ నుంచి రీసెర్చ్ బేస్డ్గా, అంటే కొంతమందికి అర్థం కాకపోవచ్చు, అక్కడ ఏంటంటే వాళ్ళు ఫలానా రీసెర్చ్ చేయడానికి అని చెప్పి నన్ను ఇక్కడ సెలెక్ట్ చేసుకుని నేను అలా వెళ్ళటం వల్ల దేవుడిచ్చిన భాగ్యం ఏంటంటే నాకు ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు గ్రీన్ కార్డు అప్రూవ్ అయింది. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంకా అది రావటానికి ఒక రెండు సంవత్సరాలు అటు ఇటుగా టైం పట్టిద్ది అని అంటున్నారు. దేవుని బట్టి అది త్వరగా రావాలని మీ ప్రార్థనలో పెట్టుకోండి. ఇంకా ఇంకొకటి, బ్యూలా అయితే పిహెచ్డి జాయిన్ అయింది అక్కడ మా యూనివర్సిటీలోనే. దేవుని కృపను బట్టి ఇప్పుడు నేనెటు అక్కడ యూనివర్సిటీలో జాబ్ చేస్తున్నాను కాబట్టి తనకి ఫ్రీ అనమాట, మనం డబ్బులు కట్టే పని లేదు. మామూలుగా అయితే సంవత్సరానికి ఒక ముప్పై లక్షలు నలభై లక్షలు అలా కట్టాల్సి వస్తుంది దానికి. దేవుని బట్టి అంతా దేవుని కృప అంత మంచిగా అలా జరుగుతుంది. ఇంకా బాబు విషయంలో కూడా దేవుడు ఎంతో కృప చూపాడు. ఈ సంవత్సరం అంతా మంచిగా అన్నీ చక్కగా వెళ్ళాయి. ఆరోగ్య విషయాల్లో అన్ని విషయాల్లోనూ కృప చూపించాడు. ఇంకా మా కుటుంబం విషయంలో మా తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చారు.
మా చెల్లెళ్ళ విషయంలో, వాళ్ళ పిల్లల విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు ఎంతగానో కృప చూపాడు. మేము ఎక్కువగా ఆలోచించింది ఏంటంటే, నేను ప్రతిరోజు పొద్దున్నే సాయంకాలం మా నాన్న అడిగేవాడిని, పాస్టర్ గారిని అడిగేవాడిని కాదు, బోట్ ఎంతవరకు వచ్చింది, ఏం చూసి వచ్చారు, తీసుకున్నారా, ఎలా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళారు, చెన్నై వెళ్ళారంట, ఏమైంది. మామయ్య చెప్పినట్టు నాకు కూడా అదే దేవుని దేవుని చిత్తంలో ఒక ఒక స్థిరత్వం కలిగి అలా ముందుకు ముందుకెళ్తూ ఉంటే అదే ఎంతో భాగ్యంగా ఉంటుందని చెప్పి మేము ఎంతగానో ప్రార్థించాము, అది మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఇంకా అన్ని విషయాల్లో దేవుడు తోడుగా ఉన్నాడు. ఇంకొకటి, మేము అనుకున్నాం అసలు రెండు వేల ఇరవై ఐదులో ఎలాగైనా, ఇరవై నాలుగులో ఎలాగైనా ఇక్కడికి రావాలని చెప్పేసి. ఇరవై నాలుగులో రావటానికి మేమైతే బాబు బర్త్డే పదిహేడో తారీఖు, పదిహేడు పద పదో తారీఖు డిసెంబర్ పదో తారీఖు వస్తే చక్కగా క్రిస్మస్, న్యూ ఇయర్ అన్నీ ఫంక్షన్స్ అన్నీ చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ఎంతగానో అనుకున్నాం. కానీ ఒక్కొక్క బాబుకి కూడా టిక్కెటే, ఒక్కొక్క టికెట్ రానుపోను ఒక్కొక్కరికి ఐదు లక్షలు, నాలుగు లక్షలు అలా. అంటే ఈ అందరూ రావాలి, అందరూ వెళ్ళాలి, ఈ సీజన్ క్రిస్మస్ సీజన్ అనేసరికి అన్ని టికెట్స్ బాగా పెరిగిపోయి ఉన్నాయి. ఇంకా ఎలా అయినా ఇప్పుడు దేవుడు రావటానికి కృప చూపించాడు. ముప్పై ఒకటో తారీఖు ఈరోజు పొద్దున్న మధ్యాహ్నం వచ్చాము, ఒకటో తారీఖు మీ మధ్యలో ఉండాలని దేవుడు ఎంతగానో కృప చూపించాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, నేను చేసేది చిన్నదే, నేను కూడా అక్కడ కొంత చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా అంతకుముందు మన చర్చిలో ఆల్ నైట్ ప్రేయర్ జరిగేది. అప్పుడు నేను చాలా అనిపించేది అనమాట, అంటే ఆల్ నైట్ ప్రేయర్ అంటే ఒక నెలలో మనం అందరం తెల్ల బట్టలు వేసుకుని ఫాస్టింగ్ ఉండి చక్కగా, అంటే మీకు అందరికీ ఎలా ఉండేదో నాకు తెలియదు, కానీ అంటే నాకు తెలిసి అందరూ మనం సంఘం మన సంఘస్థులు అందరికి కూడా ఇలాగే ఉండేదని నాకు తెలుసు. కానీ నా నా మనసుకైతే ఒక వారం రోజుల తర్వాత, పది పదిహేను రోజుల తర్వాత ఆల్ నైట్ ప్రేయర్ ఉందంటే ఆల్ నైట్ ప్రేయర్ రోజు ఈ పాట పాడాలి, ఆల్ నైట్ ప్రేయర్ రోజు ఇలా ఉండాలి, ఆల్ నైట్ ప్రేయర్ రోజు మనమందరం ఇలా కలిసి మాట్లాడాలి అని పాస్టర్ గారితో కూడా డిస్కస్ చేసుకునే రోజులు ఉండేవన్నమాట. తర్వాత ఆల్ నైట్ ప్రేయర్ కారణాలు నాకైతే తెలియదు, నేను కొంచెం దూరంగా ఉండటం స్టార్ట్ అయింది. కానీ ఆల్ నైట్ ప్రేయర్ తీసేశారు. అన్ నేనైతే చాలా బాధపడ్డాను, అయ్యో ఆల్ నైట్ ప్రేయర్ లేదు, ఇంకా నైట్ అనే ప్రేయర్ లేకుండా పోయింది అనుకున్న తర్వాత ఆదివారాలు బల్లారాధన ఇవ్వటం స్టార్ట్ చేశారు. తర్వాత ఎప్పుడైతే పాస్టర్ గారు చెప్పారనమాట, ఇలా మళ్ళీ ఒకటో తారీఖు నైట్లు మళ్ళీ బయట తీసుకొచ్చి సువార్త చేపిస్తున్నాము అంటే, నేను చేసేది ఏదైనా చిన్న సాయం నేనైనా చేయాలి అని చెప్పేసి ముందుకొచ్చి దానికి నేను నేను నా వంతుగా నేను దానికి సపోర్ట్ చేస్తున్నాను. ఇంకా అలా ఇంకా మంచిగా జరిగించాలని, ఇంకా ఫ్యూచర్లో కూడా ఇలాగ ఈ పరిచర్య ముందుకు కొనసాగాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును గాక. ఆమేన్.
సాక్ష్యం చెప్పిన ఎలీషాని బట్టి మరి కెనడా నుంచి మరి అమెరికా అమెరికా నుండి అమెరికా నుండి మరి అన్ఎక్స్పెక్టెడ్గా వస్తున్న విషయం ఎవరికి తెలియకుండా మరి సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. మరి దేవుడు తనని, తన కుటుంబాన్ని తను కోరిన విధముగా సంఘాన్ని ప్రభు మార్చునుగాక. తను ఆశించిన విధముగా తను దూరాన్ని ఉంటున్నాడు, సంఘ విషయమై ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటున్నాడు కాబట్టి తను ఎలాగైతే దూరాన్ని ఉన్నా ఎప్పుడు అడుగుతాడు, కొత్త వాళ్ళు వస్తున్నారా, పాత వాళ్ళు ఎలా ఉన్నారు, ఉన్న వాళ్ళు స్థిరపడ్డారా, పలానా ప్రాబ్లం అంటే నేను వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉంటాను కదా, పలానా వాళ్ళు ప్రాబ్లం అన్నారు కదా, ఎలా అయింది, క్యూర్ అయిందా లేదా అని. మరి ఎందుకంటే ఎక్కడి నుండి వెళ్ళిన బిడ్డ, మందిరంలో ఎదిగిన బిడ్డ, మందిరంలో దేవుని ఆరాధించిన వ్యక్తి కాబట్టి దేవుని దీవెన తన ఎడల నిశ్చయముగా బలవేయటానికి.